కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల అమలుకు సిద్ధమైంది. ఇప్పటికే 4 గ్యారంటీలు అమలు కాగా పార్లమెంటు ఎన్నికలకు ముందు మరికొన్ని గ్యారంటీలు అమలు చేసేందుకు రెడీ అయింది. అందులో భాగంగా పేదలు సొంత స్థలంలో ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల ఆర్థిక సాయం అందించే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలంలో శ్రీకారం చుట్టారు. ఈ పథకం అమలుకు అర్హులు లబ్ధిదారుడు విధిగా బీపీఎల్ అంటే బిలో ప్రావర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారై ఉండాలి. రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారుడి ఎంపిక ఉంటుంది. లబ్ధిదారుడికి సొంతంగా ఖాళీ స్థలం ఉండాలి లేదా ప్రభుత్వ స్థలం ఇచ్చి ఉండాలి. గుడిసె, గడ్డితో పైకప్పును నిర్మించిన ఇల్లు, మట్టి గోడలతో నిర్మించిన తాత్కాలిక ఇల్లున్న వారు కూడా పథకానికి అర్హులే. అద్దె ఇంట్లో ఉంటున్న, వివాహమై ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న సింగిల్ ఉమెన్, వితంతు మహిళలు కూడా లబ్ధిదారులే. లబ్ధిదారుడు గ్రామం లేదా మున్సిపాలిటీ పరిధి వారే ఉండాలి. లబ్ధిదారుడి ఎంపిక విధానం ఇలా: గ్రామ వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాతే లబ్ధిదారులను కలెక్టర్ సెలెక్ట్ చేస్తారు. లబ్ధిదారుల జాబితాను ముందుగా గ్రామ సభలో ప్రదర్శించాక సమీక్షించి ఆ తర్వాత అర్హులను ఫైనల్ చేస్తారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టర్ ఇంటిని మంజూరు చేస్తారు. జిల్లాలో కలెక్టర్, గ్రేటర్ హైదరాబాద్లో కమిషనర్ ఎంపిక చేసిన బృందాలు లబ్ధిదారుల అర్హతలను పరిశీలిస్తాయి.